హాయ్ అమ్మా, ఏం కూర ఇవాళ?
హాయ్.
కమ్మ వాసన వస్తుంది బయటికి.
చేపల కూర, చేపల ఫ్రై.
ఓహో, నీకేంది మహారాజ్,
ఎందుకు నేను ఒక్కదాన్ని తింటా కావచ్చు, నువ్వు తినకపోవచ్చు.
తిని పెడతా కానీ మనం ఖరాబ్ కాకుండా.
మరి నీకేంది మహారాజు ఎట్లా అంటావు నువ్వు?
ఆహా, చేపల కూర ఎన్నడు మనం అనుకోం కదా ఇవాళ అన్నామని.
అమ్మా అంటే నేను ఒక్కదాన్ని తిన్న ఫీల్ చేస్తాను అన్నట్టు.
అట్లేం లేదు, అట్లేం లేదమ్మా, వెరీ గుడ్ గర్ల్ నువ్వు. కూర కూరలు కమ్మ కడతావు, ఏదో నీ దయవల్లనే మేము తిని ఇట్లా ఇది ఉంటాను. మాకు అండరానంలో నోరు మూసుకొని తినాలి తప్ప నేనేం ఎదిరించి అనేంత మాకైతే లేదు.
అబ్బా
జర ఏమైతే అనుకోకు,
అన్నం అయిపోయింది ఇక మళ్ళీ అనుకోకేంది.
అంతే అంటావా?
ఇక బాగా లేవు ఫ్రై కానీ పెనం మీదనే వేసిన.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రై ఇదేం పెంచాము, పెంచిన పెట్టినావు గమ్మత్తుంది.
మరి ఇంకేంది మీకు అన్నం
చేపల కూర ఇంకా మసలే మసులుతుంది అనమాట. మా అమ్మ ఇలా మొత్తం అవన్నీ నేనే చేసిన ఫ్రెండ్స్, నాకైతే మస్తు హెల్ప్ చేసిన తెలుసా.
కాలుతాయి మంచిగా. ఏంటిదే
నేను అవన్నీ కట్ చేసిన, కట్ చేసి ఇస్తేనే కదా మనం ఇది చేసింది.
అవు
మరి అంటావు చేపల కూర మేము సామాన్యంగా చాలా తక్కువ అనుకుంటాం ఫ్రెండ్స్.
మాకు దొరకాయి కదా చేపలు అంటే ఎంత ప్రాణమో అసలు మాకైతే. ఇక అవి ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి తీసుకొచ్చిర్రు కదా.
మేము ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి, లేకపోతే నేను తీసుకొస్తానా కానీ లైవ్ చేపలు ఫ్రెష్ అంటే రవ్వులు అవేమో తెల్లగా మంచిగా ఉన్నాయి పెద్దగా తెల్ల చేపలు.
లైవ్ అవి కూడా ఇక లైవ్ తెల్ల చేపలు బాగున్నాయి.
మన బొమ్మ చేపలు తీసుకొచ్చిన ఫ్రెండ్స్, అప్పటి నుంచి నాకు అసలు చేపలు అయిన బుద్ధి అవుతలేదు. కానీ ఇక పిల్లలకు ఊకే మటన్లు చికెన్లు తలకాయ కూరలు అవి పెడితే నాకు మంచిగా అనిపించలేదు, తినబుద్ధి అవుతలేదు ఊకే. ఎటైతే అట అని చెప్పి ఆయన తీయాలి అది పట్టుకొచ్చిన.
మంచి పని చేసి
ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరే నానమ్మ
లేవు నాకు లేకుండా పోయింది.
నీకు. ఏ
నాది నువ్వు నువ్వే తింటే
నా మార్కులు కొట్టేసినావు పో
ఎందుకు?
నీకు. ఇక సరే నీ నేనే తింటా కానీ దీనిలోకెళ్ళి రెండు ముక్కలు ఇస్తుంది కూరలకెళ్ళి.
చేపల కూర వండుకున్నాక తెల్లారి తింటే మంచిగా ఉంటుంది తెలుసా. మా మమ్మీ వండుతుంది అంటే అసలు గిన్నీస్ రికార్డుల పేరు ఎక్కియాలి, అంత కమ్మ కొడుతుంది చేపల కూర.
వండిన రోజు
మా మమ్మీ అని మెచ్చుకోవడం అని అనుకోకూరు. నువ్వు నువ్వు కూడా చెప్పు, నువ్వు చెప్పు, <laughs> నేను చెప్పింది కాదు, నువ్వు రివ్యూ ఇయ్యి ఎట్లా వండుతుందో
ఏం చెప్పాలమ్మా, చెప్పు చెప్పు, కెమెరా ఆపి అన్న చెప్తావా?
అంత మంచిగా వండుతుంది తెలుసా. అమృతమే మరి ఆ చేతులలో ఏముంటుందో కానీ అమృతం, అంత కమ్మగా ఉంటుంది.
ఏ నిజం ఫ్రెండ్స్, మా అత్తమ్మ మంచిగా వండుతుంది చేపల కూర. ఆమె ఎప్పుడన్నా మేము ఊరికి వస్తున్నాం అంటే వస్తా వండి
మస్తు ఇబ్బంది పడుతుంది దొరకాలని, మేము పోయినప్పుడు అవి దొరకాయి
దొరికాయి. ఎప్పుడన్నా తప్ప ఎస్పెషల్లీ దొరికినా కానీ వండి మాకు ఒక గిన్నెలో తీసి పక్కకు పెడతారు అనమాట, రాంగ పట్టుకపోతారు ఆయనకు దొరికాయని చెప్పి. కానీ మంచిగా వండుతుంది మా అత్తమ్మ. అంటే చేపల కూర వాస్తవానికి ఎవరు వండినా కానీ ఇప్పుడు వండిన రోజు కాక నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మా అత్తమ్మ ఇంకా హై స్పెషల్ అన్నమాట, మంచిగా వండుతుంది.
చేపల.
మా అమ్మనే చిన్నప్పుడు మస్తు వండుతుండే.
అక్క మస్తు వండుతుండే.
మా అమ్మ కర్రీలు ఆడుతున్నైతే ఇక్కడ మా బాబాయ్ మా పిన్ని వాళ్ళు ఉంటారు, వాళ్ళు వస్తా ఏది మన తెచ్చుకుంటుండే, అంతే అంత మంచిగా వండుతుండే. అసలు అసలు మా అత్తమ్మ తర్వాత మార్కులు కొట్టేసింది. ఇగో చదువులో తల్లి చేపల కాడ ఒకసారి చేపల కాడ నిలవడం అనేది ఆయన అటు వెయిట్ వచ్చే వరకు మాడిపోయింది. మరి ఇవి మాడిపోతున్నాయా మరి ఎట్లుంటాయో తెలుస్తలేదు. వరుణ్ వచ్చిన తర్వాత వరుణ్కు చాలా ఇష్టం అనమాట. అందు గురించి అని చెప్పి ఈ చేపలు దానికెళ్ళే ఆ రెండు కిలోలు తీసుకొచ్చిన ఫ్రెండ్స్. దానికెళ్ళి నాలుగు ముక్కలు తీసింది కదా, దానిలో మిగులుతాయి కానీ మంచిగానే పర్వాలేదు. వరుణ్ తేజ్కి ఇష్టం అని చెప్పి తీసుకొచ్చిన అనమాట. అంటావమ్మా
మంచిగా రా నాన్న, తిందు. సూపర్ ఉంది రైటింగ్,
చూపించాలి నా రైటింగ్, మళ్ళీ పరిచయం అవుతారు అందరు.
మంచిగా ఉంది. ఇంకా జర దగ్గర రాయాలి, ఇస్తుంది తీసి పెట్టుకోవాలన్నట్టు రెడీగా.
ఎందుకు అన్నీ వేసినావు కదమ్మా మోదీ గారు,
ఈ జీలకర్ర మెంతుల పొడి దంచి పెట్టిన, అది మసిలేటప్పుడు వేయాలి. ధనియాల పౌడర్ వేయాలి.
అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గానే.
అల్లం వెల్లిగడ్డ అయితే నిన్ననే పట్టిన, మస్తు పెట్టినట్టు షార్ట్స్, అల్లం వెల్లిగడ్డ షార్ట్స్ కుట్టు తీ పొట్టు తీసేటి అది ఇది చెరిగేది అన్నీ పెట్టినావు కదా.
ఫుల్ దుమ్ము దుమ్ము దులుపుతుంది అట్లుంటుంది మరి మనతోటి.
అందరూ ప్లీజ్ మా వీడియోస్ లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు నచ్చుతున్నాయని అయితే అనుకుంటున్నాం.
ఒక్కొక్కరు గిట్లా పెడితే గట్ల ఫేమస్ అవుతారు. మరి మేమేం ఫ్రెండ్స్ ఐదేళ్ళ నుంచి తిప్పాలంటే తిప్పలు పడతాను.
అదే అంటారుగా,
వాస్తవానికి నేను పడ్డ కష్టం అయితే ఎవరు పడకుండా అసలు యూట్యూబ్ వాడు నా బాధనన్నా చూడలేక ఏదైనా ఇది చేస్తారు. ఇంకోటి ఏంటంటే వాస్తవానికి మనం ఏదో దీనిలో ఎస్పెషల్ మనం ఏదో ఇది చేసుకోవాలని ఏం లేదు ఫ్రెండ్స్, మాకు మెమొరీ లేకుంటాయని చెప్పి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇవి ఏమైనా ఒక లైక్ ఎక్కువ వచ్చినా ఎవరైనా కొత్త వాళ్ళు కామెంట్ చేసినా ఎంత సంబరం అనిపిస్తుంది తెలుసా. ఏదో సైలెంట్గా ఉందని ఆమె ఏంటి తలకాయ నొప్పి అని చెప్పి అనిపిస్తుంది. ఎవరైనా కొత్త వాళ్ళు కామెంట్ పెట్టినా కొత్త వాళ్ళు జర ఓ లైక్ ఎక్కువ వచ్చినా మస్తు ఫుల్ హ్యాపీ అంటే హ్యాపీ అనిపిస్తుంది. అందు గురించి అని చెప్పి యూట్యూబ్ను విడిచిపెట్టలేక ఏం పని పాట లేకు లేని లెక్క చేసుడు అవుతుంది.
ఇంకా మా చుట్టాలు ఏం చేస్తారు చెప్పన్నా, మేము యూట్యూబ్లో వీడియోస్ పెడతామని చెప్పేసి మేము ఎక్కడికన్నా పోతే వీళ్ళు వీడియోలు తీస్తారని పాపం వాళ్ళు దూరం దూరం ఉరుకుతారు. వాళ్ళకి పెద్ద బాధ వచ్చి పడ్డది.
<laughs>
మేము ఎక్కడికన్నా పోతే వాళ్ళకి భయం అవుతుంది, ఇక వీళ్ళు వీడియో తీసి యూట్యూబ్లో పెడతారని, మీరు అలా పెడతారా అన్ని, మీరు అలా పెడతారా అన్ని అంటారు. అవి గట్ల భయపడతారు. గట్ల భయపడ్డందుకన్నా ఫేమస్ అయితే అది వేరంటే ఆ ఊరు లేదు, మేము చూసుడు లేదు.
అవుతాం అవుతాం ఇగో
ఆయన అంటారుగా గడియ రికాము లేదు, గడిసే పుత్తగా ఉన్నది లేదు అన్నట్టు అవుతుంది మా ప్రపంచం.
అసలు ఇది ఎట్లుంటో తెలుసా అమ్మా, ఇప్పుడు ఏదైనా కానీ సక్సెస్ మనం వాళ్ళకి తొందర వచ్చింది వీళ్ళకి తొందర వచ్చింది వాళ్ళు ఇట్లుంటాయి అట్లుంటాయి అని చెప్పి అంటాం చూడు. వాస్తవానికి ఈ ఫాస్ట్గా వచ్చింది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, లేట్గా వచ్చింది ఎల్లకాలం ఉంటుంది అనమాట.
వెళ్ళిపోతుంది. లేటెస్ట్ ఉంటుంది అది, లేట్ అయినా సరే
అట్లాగా అది అయినా కాకుండా మనం మనసు నిమ్మలం చేసుకోవాలి మాకు అట్లా.
రిస్క్ అవుతుంది కానీ ఇక రిస్క్ పడద్దు. ఒక మా రిలేటివ్స్ అయితే గట్లా అంటారు, వీళ్ళు ఏడికి వస్తే ఆడికి వీడియోలు చేస్తారని దూరం దూరం ఉరుకుతారు. మేము పోయిన కాడికి అలా పెడతారు మీరు అలా పెడతారని భయపడతారు.
<laughs>
ఏమైతుంది పెడితే కానీ వాళ్ళకి అట్లా ఏమైనా పెడతారా దాన్ని దాన్ని మొత్తం క్లారిటీ తెలియకపోవడం వల్ల అట్లా అనుకుంటారు అన్నట్టు. కానీ ఇప్పుడు అలవాటు అయిపోయారు, ఏడికత్తే ఆడికి వీళ్ళు వీడియోలు తీసి పెడతారని అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఇక
ఏం కాదు చూసుకుంటే మెమొరీ లేకుండా అని చెప్పి మనకేం పెద్ద ఇదే ఏదేముంది దాంతో అన్నట్టుగా మేము సార్ ఏ పొంది అన్నట్టు నేను ఎక్కువ చేస్తలేను. కానీ ఫ్రెండ్స్ చేసినా కానీ దాంట్లో ఏం లేకున్నా మట్టిలో మనకి అని పుట్టించే రకం నేను. దాంట్లో ఏం లేకున్నా అని ఈ వీడియో ఎడిటింగ్ చేయాలన్నా వద్దా అని చెప్పి అనుకున్న వీడియోలో వస్తే హై చేసి పెడతాను నేను. అంత టాలెంట్ ఉంది కానీ అంత మంచిగానే ఉంది కానీ అల్లు నోట్లే చేయను అన్నట్టు ఉంది నా కథ.
అట్లా సబ్స్క్రైబర్లు చూస్తే కూడా భారీగా ఉన్నారు మరి.
అంతేనా అమ్మ? వారి ఏదో అదృష్టం, శివ దయ కలిసిన రోజు అయితే అయితే, లేకపోతే లేదు. ఎంజాయ్ చేస్తున్నాం అనుకోవాలి ఫ్రెండ్స్. వాస్తవానికి నేను విలువైన సమయాన్ని ఎక్కడనో భార్య పిల్లల్ని విడిచిపెట్టేసి నేను ఎక్కడనో స్పెండ్ చేసి దోస్తాన్లు అక్కడిక్కడ ఎంజాయ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇదో నాకు మంచి ఎంటర్టైన్ అనిపిస్తుంది, మంచి టైంపాస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదో ప్రపంచంలో కనిపిస్తుంది నాకు అసలు. ఇది నాది ఓ ఓ ప్రపంచం నాది, నాకు తెలుసు.
అట్లా అటు పెట్టి ఇటు పెట్టి నన్ను కూడా అన్న దించుట. ఒకప్పుడు వీడియోలు అంటే నేనే ఊరికేదాన్ని, చుట్టాల ముచ్చట చెప్తున్నా కానీ ఘాట్ వస్తుంది.
కానీ మంచిగా టెన్షన్ నాకోలేవమ్మా.
బంద్ చేసి బాయ్. మా చేపల కూర చూసి ఉండొచ్చు అందరు, దిష్టి పెట్టకు.
బా
ఇక బంద్ చేయనా, నా చేతు ఇట్లా అవుతుంది, మళ్ళీ రేపు కష్టమవుతుంది. అమ్ములు బంద్ చేసి
ఎట్లున్నదమ్మా? ముక్కలు తెచ్చి ముక్కలైతే ఓకే
నాకు తెలిసి ఈ పాటికి ఎంత టెన్షన్ అవుతుందో.
పర్వాలేదు.
ఈ రోజు సంవత్సరం అంతా లేదు
చిన్నప్పటి సంవత్సరం సంవత్సరం కొత్తగా చిన్నప్పటి నుంచి.
చేపలు ఫ్రై బాగానే మాడింది. ఎట్లుంది బేట సిరమ్మ? సూపరా. నువ్వు కొంచెం తినకపోయినావమ్మా, ఊరిలు మింగుకుంటా మింగుకుంటా.
తిన్నవే,
తిన్నావా? తినలే, ఊరిలు మింగుతావు బాగా.
అన్ని గట్టే మాడతారు.
తింటుంది, నీ అన్నందుకన్నా తింటుంది.
మళ్ళీ జిట్టులేదా
నా జీటి తగులుతుంటావా? మా అమ్మ నాయనకు మొక్కినావమ్మా. మా బాబుకు చాలా ఇష్టం ఉండే.
చేపల కూర ఇష్టం మొక్కినా
ఎప్పుడైనా చికెన్ తెచ్చినా మటన్ తెచ్చినా ఏం తెచ్చినా అని తాతయ్యకు మొక్కాలి బేట, నీ మొక్కుతా కదా అట్లా మొక్కాలి. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి అన్నమాట.
నువ్వు అంటుంది.
ఆయన చూసి చూసే వరకు తాతయ్యని మర్చిపోతారు, అమ్మమ్మని మర్చిపోతారు కమ్మ వాసన వచ్చేసరికి. ఇక మమ్మీకి అట్లా అంటుతుంది, ఇక వాళ్ళు కూడా గుర్తుంటారు అంటావు. తొందరగా గోడకెక్కిర్రు కాదు నాన్న, రుచి చూడాలనుకోరు. ఓకే.
ఇంకోటి అన్న, ఒక్కటే ఒక్కటే చిన్నది, మళ్ళీ తినవు రేపు.
రేపు నేను గుడికి పోతాను మంచిగా. గుడికి పోయినంతసేపు ప్రశాంతంగా ఉన్నది, లేకపోతే మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది.
ఎందుకు టెన్షన్ ఎందుకు బేటా?
గుడికి పోతాను.